గోవిందప్ప నివాసం పైన, భారతీ సిమెంట్స్ పైన ఇప్పుడు దాడులు చేయటం విడ్డూరంగా ఉంది. ఎందుకనగా ఇప్పటికే ఇది ఒక దొంగ కేసుగా, రాజకీయ కక్ష సాధింపు కేసుగా, లేని స్కామ్ను ఒకటి గాల్లో సృష్టించి చంద్రబాబు నాయుడుకున్న రాజకీయ కక్షలన్నిటికీ ఈ రోజున ఈ ప్రభుత్వం సిట్టును వాడుకుంటుంది అనేది సుస్పష్టం. అలా ఎందుకు చెప్పగలుగుతున్నాము అని అంటే, అరెస్ట్ అయ్యి డెబ్బై ఐదు రోజులు అవుతుంది. అరెస్ట్ అయ్యి డెబ్బై ఐదు రోజులు అయిన సందర్భంలో ఓ అంతర్జాతీయ కంపెనీకి డైరెక్టర్గా ఉన్న బాలాజీ గోవిందప్ప గారు తన బెయిల్ పిటిషన్ వేసుకున్నారు. బెయిల్ పిటిషన్ పై వాదనలు వినిపిస్తుంది న్యాయశాఖకు సంబంధించిన ప్రతినిధులు. ఈ సందర్భంలో ఇప్పటికే దాడులు చేసిన నివాసం మీద మళ్లీ దాడులు పునరావృతమైన కారణం ఏమిటి? పోయినసారి చేసిన దాడులలో ఏమైనా సాక్ష్యాధారాలు మీరు ముట్టుకున్నారా, పట్టుకోగలిగారా? ఏదీ లేదు. ఒక్క సాక్ష్యాధారం కూడా పట్టుకోకుండా ఓ పక్కన బెయిల్ పిటిషన్కి సంబంధించిన వాదనలు జరుగుతుంటే గతంలో చేసిన సోదాలలో ఒక్క ఆధారం కూడా పట్టుకోలేని మీరు ఇప్పుడు కట్టుకథలు అల్లే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం బెయిలు రాకుండా అడ్డుకునే కుటిల రాజకీయ కుయుక్తి రాజకీయాలు, ఓ విచ్చలవిడి రాజకీయ పైశాచికత్వం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. అడిగేవాళ్ళు లేరని, అడిగే ప్రతి ఒక్కరిని ఈ విధంగా కేసులు పెట్టి భయపెట్టొచ్చని, రాష్ట్రం దివాళా తీసింది, పథకాలు ఇవ్వలేకపోతున్నామని చట్టసభల్లో ఆన్ ఫ్లోర్లో మీరు చెప్పిన మాట నిజం. ఈ రాష్ట్రానికి ఒక్క కొత్త పరిశ్రమ కూడా రాని మాట నిజం. ఇలాంటి దురదృష్ట కాలంలో ఓ అంతర్జాతీయ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ని, ఓ పారిశ్రామికవేత్తని ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే పరిశ్రమలు ఈ రాష్ట్రానికి రాకూడదనే కుట్రలో భాగమే చంద్రబాబు నాయుడు వారి పరివారం చేస్తున్న ఈ ఉద్దేశం. సిట్ అధికారులు కూడా కనువిప్పు కలగాలి. రాష్ట్రంలో మీరు ఎవరి చేతిలో ఎలా ఉపయోగించబడుతున్నారో, ఎందుకు ఉపయోగించబడుతున్నారో, ఇలాంటి దాడులు ఎందుకు చేస్తున్నారో, అసందర్భంగా ఎందుకు దాడులు చేస్తున్నారో, పదే పదే కుటుంబాల మీద ఎందుకు దాడి చేస్తున్నారో, ఆ కుటుంబాల యొక్క మానసిక పరిస్థితి ఎప్పుడని ఆలోచించారా? ఎందుకు వీకాట్ని టార్గెట్ చేశారు? వీకాట్ ఎవరు అసలు? యూరోప్లో టాప్ కంపెనీల్లో ఒకటి వీకాట్ కంపెనీ. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో, ఆర్థిక సంవత్సరంలో నలభై నాలుగు వేల మూడు వందల పదహారు కోట్ల రూపాయల విలువైన సిమెంట్ను విక్రయించింది ఆ కంపెనీ. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా ప్రపంచ స్థాయి క్వాలిటీతో స్థాపించిన భారతీ సిమెంట్స్లలో ఈ ఈ వీకాట్ అనే కంపెనీ యాభై ఒక్క శాతం వాటాను కలిగి ఉన్న కంపెనీ.
పదమూడేళ్ల క్రితమే ఆ యాభై ఒక్క శాతం వాటాను కొనుగోలు చేసిన కంపెనీ, బ్రహ్మాండంగా పనిచేస్తున్న కంపెనీ, క్వాలిటీ సిమెంట్ ఇస్తున్న కంపెనీ. ఏం వ్యాపారాలు చేయకూడదండి? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు ఎవరు వ్యాపారాలు చేయకూడదా? స్నేహితులు చేయకూడదా? బంధువులు చేయకూడదా? వారికి సంబంధించిన వాళ్ళు ఎవరు వ్యాపారాలు ఉండకూడదా? మనమే ఉండాలా? నీ బినామీ కథలు, నీవు బినామీలు పెట్టుకొని ఏ విధంగా వ్యాపారాలు చేస్తావు, అలాంటి ఆయన నాలెడ్జి లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఏ రాజకీయం ఎక్కడ కూడా వ్యాపార సంబంధిత అంశాలు దాపరికాలే లేవు. కానీ నీ ఒళ్ళంతా దాపరికమే, నీ రాజకీయ చరిత్ర అంతా దాపరికమే. నీ బినామీలకు ఎంతమందికి విద్యా సంస్థలు ఉన్నాయి, నీ బినామీలకు ఎంతమందికి గ్రానైట్ ఇండస్ట్రీలు ఉన్నాయి, నీ బినామీలకు ఎంతమందికి ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయి, సింగపూర్లో నీ పెట్టుబడులు ఎన్ని ఉన్నాయి, నీకు ఎన్ని హోటల్స్ ఉన్నాయి సింగపూర్లో. ఈ భారతీయ సిమెంట్స్ ఉండటానికి వీల్లేదు, వికాట్ ఉండటానికి వీల్లేదు, బాలాజీ గోవిందప్ప ఉండటానికి వీల్లేదు. భయభ్రాంతులైపోవాలి. రాజకీయంగా ప్రయత్నం చేస్తున్నావు, వ్యాపారం మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తున్నావు, అనునాయుల మీద ప్రయత్నం చేస్తున్నావు, వ్యాపార భాగస్వాముల మీద ప్రయత్నం చేస్తున్నావు. అంటే నువ్వు చేసుకో, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తావో మానవ సంబంధమైన ప్రయత్నాలు నువ్వు అన్నీ చేసుకో చంద్రబాబు నాయుడు. ఎవ్వడికి భయం లేదు. మేమైతే భయపడే జాతి కాదు. వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా భయపడటం చేత కాదు. ఏమిటండి ఇది?